Welcome to KK News.
నామములో మీ అందరికీ ఈ యొక్క ఈస్టర్ శుభములు తెలియజేసుకుంటున్నాము. మరి లండన్ మిషన్ మెమోరియల్ సిఎస్ఐ సంఘ పక్షముగా మీ అందరికీ పునరుద్ధాన దీవెనలు తెలియజేసుకున్న ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు వారు మరి మీ కొరకు, యావత్ మానవుల కొరకు ఆయన శిలువలో మరణించిన విధానం మనం ఎరిగి ఉన్నాము. మరి ఆయన మరి ఈ యొక్క దినాన మరి మృత్యుంజయుడై మరణాన్ని గెలిచి లేచి, మరి ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, మరి ఈ సమయంలో ఆ మరణపు ముళ్ళును విరిచిన మరి యేసుక్రీస్తు వారి యొక్క మరి పునరుద్ధాన బలంతో మనమందరం ఉండాలని మరి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చినాడు. 33.5 సంవత్సరాలు తన యొక్క సిలువలో ఆయన యొక్క పరిచర్య చేస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. మరి ఈయన మరి యేసుక్రీస్తు వారు ఆయన యొక్క అడుగుజాడల్లో మనమందరం నడవాలని, మరి ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో సమాధానంతో ముందుకు వెళ్ళాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. మరి ప్రస్తుత సమాజంలో మరి ఎటు చూసిన ఆందోళనలు, మరి వ్యతిరేకతలు చూస్తున్నాము. మరి యేసుక్రీస్తు వారు పలికిన మాటల్లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. మరి ఈరోజు మరి ఈ పునరుద్ధాన బలమున పొందుకున్న ప్రతి ఒక్కరము అందరము మరి ఈ సమయంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమము దేవుని మహిమార్థంగా చక్కగా జరగాలని కోరుకుంటూ మరి ఈ యొక్క లండన్ మిషన్ ఈ చారిత్రకమైన సంఘపక్షంగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి మహింపరచును గాక. ఆమేన్.
పేదలకు క్లీన్ చేశారు కదా, దాన్ని గెస్ట్ దాన్ని పట్టు.